చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శుభకృతనామ సంవత్సరం 2024 మార్చి14 గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారి శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. మంచితనంతో అందరికీ చేదోడు వాదోడుగా ఉంటారు. సంఘంలో విశేష గౌరవం లభిస్తుంది. అన్నదమ్ముల సహకారం లభిస్తుంది. ఉత్సాహంతో పనులు పూర్తి చేస్తారు. కొన్ని పనుల్లో వృధా ఖర్చులుంటాయి. రావాల్సిన డబ్బు పాక్షికంగా చేతికి అందుతుంది. వ్యవసాయదారులకు, పారిశ్రామికవేత్తలకు మంచి సమయం. అనుకున్న పనులు సమయానికి పూర్తవుతాయి. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. బాధ్యతలు పెరిగినా పట్టుదలతో నిర్వర్తిస్తారు. బంధుమిత్రుల కార్య సాఫల్యం ఉంది. సంగీత సాహిత్య కళాకారులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఇంట్లోకి కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. శుభకాలం నడుస్తుంది. కార్యాలు సిద్ధిస్తాయి. ఏది ఊహిస్తారో అదే జరుగుతుంది. ధనలాభం ఉంది. అన్ని విధాలా కలిసొస్తుంది. గౌరవం లభిస్తుంది. కొందరి సహకారం చేయటం ద్వారా పుణ్యం పెరుగుతుంది. బంగారు భవిష్యత్తు ఉంటుంది. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్నిస్తాయి. శుభవార్తలు వింటారు. మనసంతా సంతోషంగా ఉంటుంది. మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. ఇక ఒక విషయంలో పరిష్కారం దొరుకుతుంది. కుటుంబంలో, వ్యాపారంలో విస్తరణ ఉంటుంది. ఇక తొందరపాటు వల్ల ప్రయత్న కార్యాలు చెడిపోతాయి. చెడును కోరేవారికి దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక భయం, ఆందోళన ఆవహిస్తాయి. శారీరకంగా బలహీనత ఏర్పడుతుంది. గతంలో కొన్న భూముల మూలంగా ఆస్తి విలువ అమాంతం పెరుగుతుంది. లక్ష్యం చేరువలోనే ఉంది. ధైర్యంగా ప్రయత్నం కొనసాగించండి. అభిష్టాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి.
ఇక దైవశక్తి కాపాడుతుంది. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాలు సంతృప్తిగా కొనసాగుతాయి. వ్యాపారస్తులకు ఉత్తమ కాలం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంచివారితో స్నేహ సంబంధాలు పెరుగుతాయి. ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఉద్యోగస్తులు పై అధికారుల మన్ననలు పొందుతారు. పదోన్నతి పొందొచ్చు. బంధుమిత్రులతో పనులు నెరవేరుతాయి. కళాకారులకు సమయం అనుకూలంగా ఉంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈరోజు పెట్టే పెట్టుబడులు మంచి లాభాన్ని ఇస్తాయి. స్వల్ప అనారోగ్య బాధలు అధిగమిస్తారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే చాలా బాగుంది. సంపద ఇంకా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ తల్లిపై గౌరవం మరియు ప్రేమ చూపించండి. కుటుంబంలో ఆనందం మరియు శాంతిని అందించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్